ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాపు, తెలగ, బలిజ ఒంటర్లకి న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. అందులో కూడా ప్రత్యేకించి రాయలసీమలో పెద్ద ఎత్తున ఎవరైతే బలిజలు ఉన్నారో వాళ్ళకి రాజకీయంగా గుర్తింపునిచ్చింది కూడా ఆ రోజు అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి వరకు. ఎందుకంటే ఆ రోజు రత్న సభాపతి గారిని కానీ, అదేవిధంగా మరి ఏదైతే పసుపులేటి బ్రహ్మయ్య గారిని కానీ, అదేవిధంగా ఒక పాలకొండ రాయుడు గారిని కానీ, మరి ఏదైతే మరి పెద్ద ఎత్తున ఒక సి రామచంద్రయ్య గారిని కానీ, ఇట్లా ఎంతో మందికి రాజకీయంగా పదవులు ఇచ్చి ముందుకు తీసుకెళ్ళింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులస్తులు మరి ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు, వీళ్ళని బీసీలుగా చేర్చేలోపుగా కూడా న్యాయం చేయలేని ఆలోచనతో ఒక S C corporation, B C corporation, minority corporation ఏ మాదిరిగా అయితే ఉంటాయో ఆ మాదిరిగా కాపు కార్పొరేషన్ పెట్టి పెద్ద ఎత్తున ఆ రోజు కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులస్తులు కూడా న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ మాత్రమే. దురదృష్టం గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పార్టీ మరి పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క కాపు, బలిజ, తెలగ, ఒంటరి ద్రోహి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారని అంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఎందుకంటే ఆ రోజు ఏదైతే కేంద్రం మరి ఈడబ్ల్యూఎస్సీ కింద పది శాతం రిజర్వేషన్ ఇస్తే కాపులకి, బలిజలకి, ఎవరైతే ఒంటరి తెలగ కులస్తులకి ఐదు శాతం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి రిజర్వేషన్ కేటాయిస్తే, మరి తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి అత్యంత దారుణంగా ఆ రిజర్వేషన్ని రద్దు చేసినటువంటి పరిస్థితి. అంటే చరిత్రలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులస్తులకు అన్యాయం చేసింది ముగ్గురే ముగ్గురు. ఒకటి, ఆ రోజు బ్రిటిష్ వారి కాలం నుంచి ఉన్నటువంటి కాపు రిజర్వేషన్ రద్దు చేసినటువంటి మరి ఏదైతే నీలం సంజీవరెడ్డి, తర్వాత దళిత బిడ్డ దామోదర సంజీవ ఇచ్చినటువంటి రిజర్వేషన్ని రద్దు చేసినటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి రెండు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ రద్దు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రకంగా మరి ఆ రోజు నీలం సంజీవరెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరి కాపు, తెలగ, బలిజలకు అన్యాయం చేస్తే ఆ రోజు దళిత బిడ్డ దామోదర సంజీవ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారే కాపులకి న్యాయం చేసినటువంటి పరిస్థితి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, భవిష్యత్తులో కూడా ఈ కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులస్తులకు న్యాయం చేసేటువంటి విధంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరికీ తోడుగా నరేంద్ర మోడీ గారి సహకారంతో మళ్ళీ ఈ యొక్క సామాజిక వర్గానికి రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మరి వాళ్ళకి ప్రాధాన్యతనిస్తాం. అందులో పర్టికులర్గా ఎవరైతే మరి రాయలసీమలో పెద్ద ఎత్తున బలిజలు ఎవరైతే ఉన్నారో ఆ బలిజలకు కూడా కొంతమేర రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ఇంకా వెనకబడి ఉన్నటువంటి మాట వాస్తవం. అందుచేత ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో బలిజలకు మరింత ప్రాధాన్యత రాయలసీమలో రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ పెంచేటువంటి విధంగా మేము కూడా కృషి చేస్తామని చెప్పి కూడా మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఒక ఇరిగేషన్ శాఖ మంత్రిగా, ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కరువు రహిత రాష్ట్రంగా మారాలన్నా, అందులో పర్టికులర్గా ఏదైతే రాయలసీమ రతనాల సీమగా మారాలన్నా కూడా ఆ సాగునీరు త్రాగునీరు చాలా చాలా అవసరం. అటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రిగా మరి ఏదైతే రాయలసీమకు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రేపు రాబోయే రోజుల్లో అత్యంత ప్రాధాన్యతనిచ్చి ఈ యొక్క సాగునీటి సంఘానికి అత్యంత ప్రాముఖ్యతనిచ్చి ఈ యొక్క రాయలసీమను సస్యశ్యామలం చేసేటువంటి బాధ్యత కూడా మరి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది. అందులో భాగంగానే ఏదైతే హంద్రీనీవా కానీ, గాలేరు నగరి కానీ, అదేవిధంగా ఏదైతే తెలుగు గంగ కానీ, ఏవైతే మరి ప్రాజెక్టులకు సంబంధించిన రిజర్వాయర్స్, చెరువులకి అన్నింటికి కూడా డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కూడా ప్రాధాన్యతనిచ్చి రాబోయేటువంటి ఐదు రోజుల్లో, అంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒకటే, పర్టికులర్గా ఒక్కసారి అధికంగా వర్షాలు పడినా వరదలు వచ్చినా ఇంకొక రెండు మూడు సంవత్సరాలు కరువు అనేది రాకుండా చేయాలి, ప్రతి నీటి బొట్టును కూడా ఒడిసిబట్టి ఆఖరి ఎకరం వరకు కూడా సాగునీరు అందించాలనేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా పనిచేసి ఆ రాయలసీమకే మేము అత్యంత ప్రాధాన్యత సాగునీటి సంఘంలో రంగంలో కూడా ఇచ్చి ముందుకెళ్తాం. తద్వారా రాయలసీమకు ఏదైతే గతంలో శ్రీకృష్ణ దేవరాయలు ఏ రకంగా అయితే రతనాల సీమగా మార్చారో మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వంలో అటువంటి రతనాల సీమగా మార్చేటువంటి విధంగా బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటాను.
గత ప్రభుత్వంలో వైసీపీ నేతలు ఎక్కడ చెరువులు అక్కడ కబ్జాలకు గురి అయినాయి. దాని మీద.
ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో, ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నేను రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డ అని చెప్పి రాయలసీమకే పెద్ద ఎత్తున ద్రోహం చేసిన వ్యక్తి. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ద్రోహం దగా రాయలసీమకి జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఎందుకంటే ఇప్పుడే మిత్రులు అడిగినట్టుగా అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎందుకంటే మేము కూడా అనుకున్నాం ఆ రోజు తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు సంపాదించాడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని. తర్వాత ఏదైతే మరి ఆ లక్ష కోట్ల రూపాయలు పెద్ద ఎత్తున దగ్గర దగ్గర నాలుగు లక్షల కోట్ల రూపాయలు మార్కెట్ వాల్యూ పెరిగినాయి. ఉన్నది ఆయనకి ఉన్నది ఇద్దరే ఆడపిల్లలు. అందుచేత ఇంకా పెద్దగా ఆర్థికంగా ఆయనకి ఇబ్బంది లేదు కాబట్టి ఉన్నదానికంటే పది రెట్లు ఎక్కువ సంపాదించుకున్నాడు కాబట్టి పరిపాలన సవ్యంగా అవినీతి రహితంగా చేస్తాడేమో అని ఆశించి ఆ రోజు మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి అధికారం కట్టబెట్టారు. ఒక్క ఛాన్స్ అంటే మోసపోయి. కానీ అధికారంలోకి వచ్చాక చూశారు, ఏదైతే మీరు చెప్పినట్లుగా ఆయన దృష్టి అంతా కూడా ఏదైతే శాండ్ మీద, మైన్స్ మీద, లిక్కర్ మీద, విలువైనటువంటి ల్యాండ్స్ మీద దృష్టి పెట్టి పెద్ద ఎత్తున మరి దోపిడీకి పాల్పడి రాష్ట్ర ఖజానా ఖాళీ అయినటువంటి పరిస్థితుల్లో ప్రజల ఖజానా ఖాళీ అయింది, కానీ జగన్మోహన్ రెడ్డి ఖజానా మాత్రం కలకల్లాడేటువంటి విధంగా అటు ఇడుపులపాయ ప్యాలెస్ కానీ అదేవిధంగా.